10 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాను మిత్రులారా. మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఈ రోజు పోలీస్ స్టేషన్లో అవినీతి జరుగుతుందంటే, ఎంఆర్ఓ ఆఫీసుల్లో అవినీతి జరుగుతుందంటే, ఎండిఓ ఆఫీసుల్లో అవినీతి జరుగుతుందంటే, అన్ని రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాల్లో విచ్చలవిడిగా అవినీతి జరుగుతుందంటే దానికి ప్రధాన కారణం Congress party, BJP party, BRS party. ఈ మూడు పార్టీలు కూడా మోసపూరితమైన డబ్బు దోచుకునే అవినీతి పార్టీలు. ఈ మూడు పార్టీలు వందల ఎకరాల భూములు దోచుకొని, వందల కోట్లు బ్యాంకుల్లో అప్పు తీసుకొని ఎగ్గొడుతూ ఎన్నికలు రాగానే 500, 1000, 2000 పెట్టి ఓటర్లు మభ్య పెడుతూ అధికారంలోకి వచ్చి మన సంపదంతా దోచుకున్నటువంటి దుష్ట పార్టీలు Congress party, BJP party, BRS party మిత్రులారా. మరి prajavani party Ambedkar రచించిన రాజ్యాంగ ప్రకారంగా పరిపాలనలో సంస్కరణలు తీసుకొచ్చేసి ప్రజలకి ఉచితంగా సర్వీసులు అందించాలని ఒక బలీయమైన కోరికతోని మొనగాడిలాగా ఒకే ఒక్కడిగా నేను మీ ముందుకు వచ్చాను మిత్రులారా. గత 5 రోజుల నుంచి కూడా భువనగిరి నియోజకవర్గ ప్రాంతంలో ప్రతి మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి నా యొక్క అప్పీలు, నా యొక్క విజ్ఞప్తిని, నా యొక్క మాటలు మీకు చెబుతున్నాను మిత్రులారా. కమలానికి ఓటు వేయొద్దు, అది కార్పొరేట్ పార్టీ, మతతత్వ పార్టీ, జంపు జిలానీల పార్టీ, మోసపూరితమైన పార్టీ, దొంగల పార్టీ, దోచుకునే పార్టీ, దేవుడి పేరు చెప్పి మత రాజకీయాలు చేసే దుష్ట శక్తి బీజేపీ పార్టీ. ఇక్కడ పోటీ చేసే బీజేపీ పార్టీ అభ్యర్థి గొప్ప జంపు జిలానీ, జంపు జిలానీ విరాట్ సామ్రాట్. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఎక్కడ అధికారం ఉంటే అక్కడ ఊసర వెళ్ళిలాగా పార్టీలు మార్చి దోచుకోవడానికి ప్రయత్నం చేయడానికి మీ దగ్గరకు వస్తున్నారు మిత్రులారా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ 1968లో సారా ప్యాకెట్లు లంచాలుగా ఎరచూపి ఈ రోజు ఉచితాల పేరుతోని, గ్యారంటీల పేరుతోని అధికారంలోకి వచ్చి మనందరినీ దోచుకోవడానికి ప్రయత్నం చేస్తున్న పార్టీ ముసలి పార్టీ, పనికిరాని పార్టీ, డొక్కు పార్టీ, దొంగల పార్టీ, కేడీల పార్టీ, బ్యాంక్ అప్పులు ఎగ్గొట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ మిత్రులారా. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దు, దయచేసి చేతికి గుర్తుకు ఓటు వేయొద్దు మిత్రులారా. ఇక బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమంలో మనందరం పాల్గొంటే కేసీఆర్ గారిని నమ్మి 10 సంవత్సరాల అధికారం అప్పచెప్తే చెర్లు మాయమైనాయి, కాలువలు మాయమైనాయి, రోడ్లు మాయమైనాయి, అవినీతి మయమైపోయి వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు ఆ కుటుంబం బాగుపడ్డది. అందుకనే మిత్రులారా మళ్ళీ వస్తున్నారు.
ఈ మూడు పార్టీలు కట్టగట్టి రోకల బండ తీసుకొని పాత బావిలో పారేస్తే తప్ప మనం బాగుపడం మిత్రులారా. అందుకనే ప్రజావాణి పార్టీని నమ్మండి. నేను 68 సంవత్సరాల వయసులో మన పిల్లల కోసం, మన బాధ్యత కోసం, మన యువత కోసం, మన ప్రజల కోసం నేను ప్రయత్నం చేస్తున్నా మిత్రులారా. మరి మీరు నమ్మాలి. కమలానికి ఓటు వేయకుండా అగ్గిపెట్టె గుర్తుకు వేటు వేయండి. చేతి గుర్తుకు వేటు వేయకుండా అగ్గిపెట్టె గుర్తుకు ఓటు వేయండి. కారు గుర్తుకు ఓటు వేయకుండా అగ్గిపెట్టె గుర్తుకు మాత్రమే ఓటు వేయండి. రెండవ ఈవీఎం మిషన్లో సీరియల్ నెంబర్ 20 నాది, అంటే ఒకటో నెంబర్లో 16 ఉంటాయి. రెండవ ఈవీఎంలో 17, 18, 19, 20, అది అగ్గిపెట్టె గుర్తు, నా గుర్తు. ఈ దుష్ట పార్టీలు నాకు ఆహ్వానం పలికినా ఈ అవినీతి మోసగారు దొరల పటేళ్ల పార్టీలు నేను చేరకుండా ప్రజావాణి పార్టీని స్థాపించి 5 సంవత్సరాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఎన్నికలు జరిగినా అక్కడికి వెళ్లి పోటీ చేస్తూ నా బారిని, నా వారిని, నా మేనిఫెస్టోని, నా పోరాటాన్ని ప్రజలకి చూపిస్తున్నాను మిత్రులారా. మరి భువనగిరి లోక్సభ నియోజకవర్గం నా సొంత నియోజకవర్గం, పుట్టి పెరిగిన నియోజకవర్గం, చదువుకున్న నేను ఇక్కడ పెరిగిన నియోజకవర్గం. అందుకనే ఈ నియోజకవర్గ ప్రజలకు కావలసిన అవసరాలు తీర్చడానికి ఈ రకంగా నేను ప్రచారం చేస్తున్నాను మిత్రులారా. నమ్మండి, ఒక్కసారి కమలాన్ని పక్కకు నెట్టండి, గో బ్యాక్ బీజేపీ అనండి, గో బ్యాక్ కాంగ్రెస్ అనండి, గో బ్యాక్ బీఆర్ఎస్ అనండి, కేవలం ప్రజావాణి పార్టీని ఆహ్వానించండి. అగ్గిపెట్టె గుర్తు రెండు రకాలుగా పనిచేస్తాయి. దుర్మార్గులను, దుష్టులను, అవినీతి పరులను, లంచగొండలను అగ్గిపుల్ల గీకి తగలబెట్టది ఈ పట్లనందరినీ కూడా. అదే విధంగా మంచి వాళ్ళకి మంగళహారతి బట్టి కుందులు వెలిగించి ఆహ్వానం ఇస్తుంది అగ్గిపెట్టె. అందుకనే మిత్రులారా, కట్టంగూరు ప్రజలారా, ఒకరికొకరు ఆలోచన చేసుకోండి. ఇంతకాలం మనం దొరలకు ఓట్లేసాం, ఇంతకాలం మనం భూస్వాములకు ఓట్లేసాం, ఇంతకాలం మనం దుర్మార్గంగా వ్యవహరించాం. ఈసారి ప్రజావాణి పార్టీ అధ్యక్షుడు లింగిడి వెంకటేశ్వర్లు ఒక ప్రిన్సిపల్, ఒక గురువు, అతనికి ఓటేస్తే మార్పు తీసుకొస్తాడు, నీతివంతమైన పరిపాలన అందిస్తాడు, ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తాడు, మనకు తోడుంటాడని ఆలోచన చేసి గట్టిగా నమ్మి హృదయపూర్వకంగా మీరు ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నా. సారా ప్యాకెట్లు పంచడం కానీ, పైసలు పంచడం కానీ రాజ్యాంగ చేయడము అన్యాయాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ పవిత్రమైన ఓటు పార్టీ అభ్యర్థినైన నాకు Politics, MEd politics, ఆలింపు చేసుకొని ప్రజా అనుభవజ్ఞుడిగా మీకు విజ్ఞప్తి చేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు క్రమశిక్షణతోని మంచి కోసం, విద్యావంతుడి కోసం.